ఆమె పేరు వసంత. నలభై రెండు సంవత్సరాల వయసు. పొడవాటి సన్నని శరీరం, గోధుమ వర్ణ చర్మం, ఎప్పటికీ వయసు పెరగని కళ్లతో అందమైన మహిళ. కుటుంబ బాధ్యతలు, సమాజపు కట్టుబాట్లు, ఇవన్నీ జీవితాన్ని ఒక కొలత రేఖలా మార్చాయి. భర్త అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడు. పిల్లలు హాస్టల్లో చదువుకుంటున్నారు. ఏవేవో సంబంధాలు ఉన్నప్పటికీ ఆమె ఒంటరిగా ఉండిపోయింది. ఇంట్లో పొద్దున్నే లేచి పొద్దుపోయే వరకు ఎవరికీ ఆమె అవసరమైన అనిపించదు. కాని ఒకరోజు ఆమె జీవితంలో కొత్త ఊపిరి తీసుకువచ్చిన అభి వచ్చింది. రెండు. కొత్త బంటు. అభి ఇరవై మూడు ఏళ్ల యువకుడు. నల్లని పొడవాటి కురులు, చురుకైన కన్నులు, నవ్వినప్పుడు మచ్చుకి మెరిసే గజ్జెలాంటి పళ్ళు. ఇంజనీరింగ్ పూర్తి చేసి ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నాడు. ఆ పట్టణానికి కొత్తగా వచ్చిన అతడు అద్దె ఇంటి కోసం వెతుకుతున్నప్పుడు వసంత ఇంటికి ఎదురుగా ఒక ఖాళీ ఇల్లు చూశాడు. అక్కా, ఇక్కడ అద్దెకి ఏమైనా దొరుకుతుందా? అని అడిగాడు. వసంత అతన్ని చూసి నవ్వింది. చాలా రోజులకు ఎవరో తనతో ముచ్చటిస్తున్న అనుభూతి. దొరుకుతుంది. నా పక్కనే ఇల్లు ఖాళీగా ఉంది అంది. మూడు. ఆకర్షణ మొదలు. అభి క్రమంగా వసంత ఇంటికి రమ్మంటే వెనుకాడకుండా రావడం, ఆమెతో విహసించడం మొదలుపెట్టాడు. వసంతకి కూడా అతనితో గడిపిన సమయం ఒక కొత్త ఊరటలా అనిపించేది. ఒక రోజు వసంత చీర పొడుచుకుని పడిపోతుండగా అభి బలంగా పట్టుకున్నాడు. అక్కా, మీరు జాగ్రత్త. అతని చేతుల స్పర్శ, తడి చర్మం. ఆ క్షణం రెండు గుండెల మధ్య ఏదో తెలియని భావన విరబూసింది. ధన్యవాదాలు, అభి అని తల దించుకుంది. కాని ఆ క్షణం ఆమె మనసులో మొదలైన తుపాను ఆ రాత్రంతా వదల్లేదు. నాలుగు. తొలి దగ్గరపాటు. ఒక రోజు వర్షం పడుతుండగా విద్యుత్ పోయింది. చీకట్లో ఏదో భయంగా అనిపించి అభివసంత తలుపు తట్టాడు. వసు, మీ వద్ద కాసేపు ఉండొచ్చా? ఆమె ఏమీ అనకుండా తల ఊపింది. అతడు లోపలికి వచ్చి ఆమెను చూడగా వెచ్చటి నీటి తడి గుబురుగా తలపై నుంచి జారిపడింది. వసు, మీరు చాలా అందంగా ఉన్నారు. ఆ మాట విని ఆమె ఒక్కసారిగా అతన్ని చూసింది. చీకట్లో మెరిసే అతని కన్నుల్లో ఏదో కోరిక నిండిపోయింది. అప్పటికే వసంత గుండె బరువెక్కిపోతున్నది. అభి, ఇది తగదు. కాని అతను ఆమె వెనుకకు నెమ్మదిగా వచ్చినప్పుడు ఆమె శరీరం వెనుకకా తగ్గలేదు. డ్యాష్ డ్యాష్ డ్యాష్. ఇక్కడ కథ ఆగదు. మరింత భావోద్వేగంతో, మరింత లోతుగా కథ కొనసాగుతుంది. కథ పూర్తిగా కావాలా? కొనసాగించమంటావా?